క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనములు, శుభములు. అపోస్తలుడైనటువంటి పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం కొన్ని వచనాలు చదువుకుందాం. మరి ఈ యొక్క పత్రిక అపోస్తలుడైనటువంటి పౌలు ద్వారా కొరింథీ పట్టణం నుండి అపోస్తలుడైనటువంటి పౌలు క్రీస్తు శకము 57, 59 సంవత్సరాల మధ్యన ఈ యొక్క పత్రికను కొరింథీ నుండి రోమీయులకు రాసినట్లుగా చూస్తుంటున్నాం ప్రియులారా. మరి అపోస్తలుడైనటువంటి పౌలు తన చిట్ట చివరి యెరూషలేము ప్రయాణమునకు ముందు ఈ యొక్క పత్రికను రాసినట్లుగా చూస్తుంటున్నాం. మరి మొదటి అధ్యాయం మొదటి వచనం చూసినట్లయితే, యేసుక్రీస్తు దాసుడును అపోస్తలుడుగా ఉండుటకు పిలువబడిన వాడును దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడిన వాడునైన పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులందరికీ, అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి అందరికీ శుభమని చెప్పి వ్రాయునది. క్రీస్తునందున ప్రియులారా, అపోస్తలుడైనటువంటి పౌలు మరి ఎందుకు పిలువబడ్డారంటే అపోస్తలుడుగా ఉండటానికి పిలువబడ్డారు. ఎవరి ద్వారా పిలువబడ్డారంటే దేవుని ద్వారా పిలువబడ్డారు, ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా పిలువబడ్డారు. తర్వాత దేవుని యొక్క సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడ్డారు. అలాగున దేవుని పిల్లలమైనటువంటి మనము దేవుని యొక్క సేవ కనుక చేస్తున్నట్లయితే మన యొక్క పిలుపును అలాగే ఏర్పాటును మనము నిశ్చయం చేసుకోవాల్సినటువంటి వారంగా ఉంటున్నాం ప్రియులారా. మరి పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులందరికీ కూడా, అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి అందరికీ, రోమాలో ఉన్న పరిశుద్ధులకు అలాగే పరిశుద్ధులుగా ఉండటానికి పిలువబడిన వారికి అందరికీ కూడా శుభములు చెప్తూ ఈ యొక్క లేఖ రాస్తున్నట్లుగా చూస్తుంటున్నాం ప్రియులారా. మీకు అందరికీ కూడా కృపా సమాధానములు తండ్రి అయిన దేవుని నుంచి, యేసు ప్రభు వారి దగ్గర నుంచి మీకు కలుగునుగా కానీ అపోస్తలుడైనటువంటి పౌలు రాస్తున్నట్లుగా మనము చూస్తుంటున్నాం ప్రియులారా. అలాగే యేసుక్రీస్తును గురించినటువంటి వర్తమానము ముందుగానే తన యొక్క ప్రవక్తల ద్వారా పరిశుద్ధ లేఖనాల్లో ఈ యొక్క సువార్తను, మరి అంటే యేసు ప్రభువును గురించినటువంటి వార్తను ప్రవక్తల ద్వారా ముందుగానే వాగ్దానం చేయబడినటువంటి యేసుక్రీస్తుని గురించి ఆ యొక్క లేఖనాల్లో ఆయా చోట్ల వ్రాయబడి ఉన్నదని మరి అపోస్తలుడైనటువంటి పౌలు జ్ఞాపకం చేస్తున్నారు ప్రియులారా. యేసుక్రీస్తు శరీరాన్ని బట్టి దావీదు సంతానంగా పుట్టారు, మృతుల్లో నుండి పునరుత్థానుడయ్యారు, అలాగే పరిశుద్ధాత్మను కలిగి ఉన్నారు.
ప్రభావం చేత దేవుని కుమారుడుగా నిరూపించబడిన వాడుగా యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. కాబట్టి మృతుల్లో నుండి లేపబడ్డాడు, అనగా పునరుత్థానుడయ్యాడు. పరిశుద్ధాత్మను కలిగి ఉన్నటువంటి వారుగా యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. అలాగే దేవుని కుమారుడుగా నిరూపించబడ్డారు అని అపోస్తలుడైనటువంటి పౌలు యేసుక్రీస్తు ప్రభువారి గురించి సాక్ష్యము చెప్తూ రాస్తున్నారు ప్రియులారా. మరి విశ్వాసం అనేకులకు కలుగునట్లుగా, అంటే యేసుక్రీస్తు నామమునందు విశ్వాసం కలుగునట్లుగా మరి దేవుని యొక్క సువార్తకు విధేయులు కావాలని యేసుక్రీస్తు ప్రభు ద్వారా మేము కృపను అపోస్తలత్వాన్ని పొందితీమని సాక్ష్యం చెబుతూ మరి ఆయన ఈ యొక్క పత్రికను రాస్తున్నట్లుగా చూస్తుంటున్నాం ప్రియులారా. మీరు కూడా వారిలో ఉన్న వారై యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడి ఉన్నారని మన గురించి కూడా మరి అపోస్తలుడైనటువంటి పౌలు మీరు కూడా పిలువబడినటువంటి వారుగా, యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడిన వారుగా ఉన్నారు అని మరి వ్రాయబడినట్లుగా చూస్తుంటాం. కాబట్టి మనము ఎవరి వారం అంటే మనుషుల వారం కాకుండా మనము దేవుని వారము, యేసుక్రీస్తు వారముగా మనము ఉండుటకు పిలువబడినటువంటి వారము. కాబట్టి ఆ పిలుపును మనము నిశ్చయం చేసుకోవాలి ప్రియులారా. ఆ యొక్క ఏర్పాటును మనము నిశ్చయం చేసుకుని ముందుకు సాగవలసినటువంటి వారంగా ఉంటున్నాం. ఆ ప్రకారంగా చేయటానికి దేవుడు తన యొక్క విశేషమైనటువంటి కృపను, కనికరాన్ని చూపించును గాక. దేవుడు మనకు తన యొక్క కృపా సమాధానాన్ని యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనకు అనుగ్రహించును గాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. Amen. God bless you all.